Welcome to Sisters Colourful World.
Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇవాళ నేను ఒక రుచికరమైన టేస్టీ సగ్గుబియ్యం కిచిడి ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. మనకి ఎప్పుడు పాయసం తిని బోరు కొడుతుందా? ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. హెల్తీ ఫుడ్ అండ్ పిల్లలకి కూడా మనం త్వరగా సాయంత్రం స్కూల్ నుంచి వచ్చే టయానికి కూడా చేసేసి పెట్టచ్చు. మరి ఇంకా ఎందుకు ఆలస్యం, తయారీ విధానం చూద్దామా? నేనైతే ఒక గ్లాసు సగ్గుబియ్యం తీసుకొని ముందుగా ఒక గంట ముందు పోసుకొని నానబెట్టుకున్నానండి. మీకు కూడా మీకు ఎన్ని అవసరమైతే అన్ని తీసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత వాటిని వడవేసుకోవాలి. అట్లా వడేసుకుంటే వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి. తర్వాత ఒక బాండి పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని శనక్కాయ పప్పులు ఉంటాయి కదా, అవి బాగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ బాండి పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని జీలకర్ర వేసుకొని అది వేగిన తర్వాత మనం బంగాళదుంప ముక్కల్ని చిన్నగా తరిగి పెట్టుకోవాలండి. ముందుగా వాటిని కూడా వేసేసుకొని వేయించుకోవాలి. మనం కారం కోసం కొంచెం ఒక 2 మిరపకాయలు కట్ చేసుకున్నాను. కరివేపాకు వేసుకొని బాగా చిన్న మంట పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. అవి వేయించుకున్న తర్వాత ఇందాక మనం శనక్కాయ పప్పులు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకొని తర్వాత సగ్గుబియ్యం కూడా మనం ఇందాకలో వడవేసుకున్నాం కదా, అవి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దాంట్లో తగినంత ఉప్పు, కొంచెం ఎండు చిల్లీ ఫ్లేక్స్ ఉంటుంది కదా, అది కూడా వేసుకుంటే స్పైసీ కోసం చాలా టేస్ట్గా బాగుంటుందండి. ఇది మాత్రం చిన్న మంట మీద పెట్టే వేయించుకోవాలి. చూసారు కదా, తెల్లగా లోపల ఉన్న వైట్ మొత్తం పోయి క్లియర్గా రావాలి. అప్పుడు మనకి రెడీ అయినట్లే. తర్వాత దాంట్లో తగినంత నిమ్మకాయ కనుక పిండుకొని తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటే ఇక ఎంతో రుచికరమైన సగ్గుబియ్యం కిచిడి అయితే రెడీ అండి. చూసారు కదా, ఎంతో ఈజీగా తొందరగా అయిపోతుంది. హెల్దీ ఫుడ్ కూడా అండి. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. పిల్లలకైతే చాలా ఇష్టపడి తింటారు. ఇక దీన్ని మనం ఒక హాట్ బాక్స్ తీసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ సగ్గుబియ్యం కిచిడి రెడీ. మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూసే వాళ్ళు కనుకైతే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.